Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి గోల్డ్ కాయిన్స్ తీసుకుంటే బెస్టా లేకపోతే ఆర్నమెంట్ తీసుకుంటే బెస్టా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. దీని గురించి నేను ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఒకవేళ మీరు గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే మీకు అంటూ ఒక ఐడియా వస్తుంది ఏది కొంటే బెస్ట్ అనేది. ఇక నేనైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మీరు ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే చాలా కాస్ట్ ఉంది కదా. మీరు మీకంటూ గోల్డ్ లేకపోతే కానీ, అంటే మీకు డైలీ వేసుకోవడానికి కానీ, లేదు అంటే కనుక మీకంటూ కొన్ని కావాలనుకుంటారు కదా ఎప్పుడైనా ఫంక్షన్స్కి అట్లా వేసుకోవాలని, అలాంటి టైంలో మీకు వేసుకోవడానికి లేకపోతే కనుకనే మీరు గోల్డ్ అనేది ఇలా ఆర్నమెంట్ రూపంలో తీసుకోండి. అది స్కీమ్స్ కట్టి తీసుకుంటారా, మీరు డైరెక్ట్ పోయి తీసుకుంటారా అనేది మీకు బడ్జెట్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నేను ఏది బెస్ట్ అనేది మాత్రం చెప్పగలను అంతే. ఇంకా మిగతా గోల్డ్ గురించి వివరాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు చాలా వివరాలు డీటెయిల్స్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను వీడియోస్. మనము ఇలా ఆర్నమెంట్ చేయించుకునేటప్పుడు మనకు 22 క్యారెట్స్ మాత్రమే ఉంటుందండి. మనం ఆర్నమెంట్ తీసుకొని మనం కొద్ది రోజులు యూజ్ చేస్తాం. దాని తర్వాత మళ్ళీ మనం గోల్డ్ వేసిన తర్వాత వాళ్ళకి గోల్డ్ అమ్ముకోవాలన్నా కూడా కొంచెం అమౌంట్ అనేది మనకు తక్కువగానే వస్తుంది. దీని ద్వారా కూడా మనకు మనీ అనేది కొంచెం లాస్ అవుతాం. కానీ మనం డైలీ వేసుకోవచ్చు. డైలీ మీన్స్ ఏంటంటే ఫంక్షన్స్కు అలాంటి టైంలో మనం వేసుకొని మళ్ళీ రీసేల్ చేసుకునే టైంలో ఇప్పుడు పాత గోల్డ్ రీసేల్ చేసుకుంటే చాలా అమౌంటే వస్తుందండి. దాని ద్వారా కూడా మనం ఈజీగా లాభపడవచ్చు. మీకు గోల్డ్ లేకపోతే కంపల్సరీ తీసుకోండి. మనకు కూడా ఎప్పుడు ఏమంటారు వేసుకోవాలి కదా, మనం కూడా వేసుకోవడానికి అయితే కంపల్సరీ తీసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ మీరు సేవింగ్ పర్పస్ అంటే ఇప్పటికైతే మనకు అవసరం లేదు కానీ మనీ ఉంది, దాన్ని ఏం చేయాలనుకుంటే ఇలా గోల్డ్ మీద, గోల్డ్ కాయిన్స్ మీద పెట్టుకోవచ్చు. ఆర్నమెంట్ అయితే మనం మళ్ళీ దానికి ఇప్పుడు ఒక రేటు కట్టి దానికి GST అన్ని పేమెంట్ చేసిన తర్వాత కూడా మనకు మళ్ళీ అమ్ముకోవాలన్నా కొంచెం లాస్ అయితే ఉంటుందండి. ఇలా కాయిన్స్ తీసుకున్నారనుకోండి, మీరు ఇలా కాయిన్స్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే కన్నా బిస్కెట్స్ ఉంటుంది చూడండి, బిస్కెట్స్ ముక్కలుగా కూడా కట్ చేసి ఇస్తారు. మనకి ఎన్ని గ్రామ్స్ కావాలంటే అన్ని గ్రామ్స్. నేను అవి కూడా వీడియోలో షేర్ చేస్తాను. ఇలా గోల్డ్ కాయిన్స్ తీసుకొని మీరు చిన్న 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 గ్రామ్స్ నుంచి కూడా ఉంటాయి, 1 గ్రామ్ నుంచి కూడా ఉంటుంది. ఇలా మీరు గోల్డ్ కాయిన్స్ తీసుకొని భవిష్యత్తు కోసం, అంటే ఒకవేళ మీకు పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లల కోసమైనా కూడా మీరు ప్రతి నెల 1 గ్రాము లేకపోతే సంవత్సరానికి ఇన్ని గ్రామ్స్ అని కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. ఆ సేవ్ చేసుకున్న దాంతో రేపొద్దున పిల్లలకు, ఇప్పుడు పిల్లలకు మనం మనకు నచ్చిన మోడల్స్ కొని పెట్టుకున్నా కూడా, అంటే ఆర్నమెంట్ చేయించుకున్నా కూడా వాళ్ళకి నచ్చవు కదా. దాని బదులు ఇలా గోల్డ్, ప్యూర్ గోల్డ్ అండి ఇది. ఇక 999 మార్క్ ఉంటుంది కదా, ప్యూర్ గోల్డ్. దీంతో మనం మనకు నచ్చినట్టు చేయించుకోవచ్చు. లేదు అంటే కనుక మనకు నచ్చిన ఒకవేళ షాప్లోకి మనకు నచ్చితే కానీ ఏదైనా ఆర్నమెంట్స్ నచ్చాయనుకోండి, కాయిన్స్ చేసి మనం ఆ రోజు రేటుకు మనకు ఎంత ఉందో అంతే ఇస్తారు. ఎక్కువగా వేస్టేజ్ అసలు తీసేయరు దీంట్లో 1% కూడా. మీరు సేవింగ్ పర్పస్ అయితే కంపల్సరీ గోల్డ్ కాయిన్స్ అనేది ప్రిఫర్ చేయండి. అంటే ఇలా బిస్కెట్స్ కానీ ఇలా ముక్కల రూపంలో కానీ ఎలా అయినా కూడా మీరు సేవ్ పర్పస్ అయితే కనుక కంపల్సరీ ఇవి తీసుకోండి. దీని ద్వారా మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇవి కూడా ఎక్కడంటే ఇక్కడ తీసుకోకుండా మీకు నమ్మకమైన షాపులు ఉంటాయి కదా, వాటిలో మాత్రమే తీసుకోండి. దాని ద్వారా మీరు మళ్ళీ రీసేల్ చేసేటప్పుడు కూడా అమౌంట్ అనేది ఎక్కువగా, అంటే వేస్టేజ్ అనేది ఎక్కువగా తీసేయకుండా ఉంటారు. దాని ద్వారా మీకు డబ్బులు అనేది ఎక్కువగా వేస్ట్ కాకుండా ఉంటాయి. మీరైతే ఒకవేళ పిల్లల కోసం సేవింగ్ పర్పస్ కోసం అయితే కానీ కంపల్సరీ కాయిన్సే ప్రిఫర్ చేయండి. కాయిన్స్ వల్ల కూడా మనకు అప్పటికప్పుడు నచ్చిన మోడల్స్ చేయించుకోవచ్చు. ఇప్పుడు కూడా కాయిన్స్కి మనకు ఎక్కువ వేస్టేజ్ అవన్నీ ఏం తీసేయరు. అలాగే ఓన్లీ కాయిన్స్ ఎంత రేట్ ఉంటుందో అది మాత్రమే వేయాలి. ఓన్లీ GST ఒకటే ఉంటుందని వేస్టేజ్కి ఇంకా పర్పస్కు దానికి మనకు అమౌంట్ అయితే వీటికి వెయ్యరు. నేనైతే ఇలా కాయిన్స్ తీసుకున్నాను అండి. నేను ఎలా సేవ్ చేస్తాను అంటే పిల్లల కోసం అయితే కానీ ఎక్కువగా కాయిన్సే తీసుకుంటాను. ఇక్కడ చూపించిన నెక్లెస్ కూడా నేను 2 years save చేసిన దాంతో కొన్న చేపించాను. దీన్ని నాకు ఇష్టపడి నచ్చి చేపించుకున్నాను. 2 తులాలు ఉంటుందండి. ఈ 2 తులాలు పెట్టి ఈ నెక్లెస్ని అయితే చేపించుకున్నాను. మనం చేపించుకున్న దానికి మనం కొన్న నెక్లెస్కి చాలా తేడా ఉంటుంది. అంటే నెక్లెసే కదా ఏదైనా కానీ ఆర్నమెంటు చాలా తేడా, చాలా డిఫరెంట్ ఉంటుంది. మీరు కాయిన్స్ తీసుకున్నట్టయితే ఇలా తీసుకోండి. ఆర్నమెంట్ అయితే కనుక మీకు అవసరం ఉంటే ఆర్నమెంట్ కూడా తీసుకోవచ్చు, దానికేం తప్పులేదు. అంటే మన అవసరాన్ని బట్టి ఏదైనా తీసుకోవచ్చు అండి. సేవింగ్ పర్పస్ ఓన్లీ కాయిన్స్, అంటే గోల్డ్ కాయిన్స్ అండ్ ఇవి బిస్కెట్స్ ఉంటాయి కదా, ఇలా ముక్కల రూపంలో తీసుకోండి. మీకు డైలీ వేసుకోవడానికి లేకపోతే ఫంక్షన్స్కి మాకు గోల్డే లేదు అనుకునే వాళ్ళు ఇలా గోల్డ్ తీసుకోండి, సరిపోతుంది. ఎప్పుడైనా కానీ మనం పిల్లల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి పిల్లలకు రేపొద్దున అవసరం అంటే ఒకవేళ పెళ్ళిళ్ళకే కానీ లేకపోతే రేపొద్దున ఫీజెస్కి దాంట్లో కూడా అవసరం పడుతుంది కాబట్టి మనకు ఆర్నమెంట్ తీసుకుంటే దాన్ని మళ్ళీ మనం అమ్మేటప్పుడు మనకు చాలా తక్కువ అమౌంట్ అయితే వస్తుందండి.
ఇప్పుడు ఆర్నమెంట్ తీసుకుంటే కాన మీరు వేసుకోవచ్చు, దాన్ని కావాలంటే బ్యాంక్లో పెట్టి తీసుకోవచ్చు. కానీ ఇక్కడ గోల్డ్ కాయిన్స్ కానీ గోల్డ్ ఇవి బిస్కెట్స్ కానీ మీరు బ్యాంక్లో పెట్టుకోవడానికి కుదరదు. ఇదొకటి మైనస్ అవుతుంది. మీరు ఒకవేళ బ్యాంక్లో పెట్టుకోవాలంటే వీటిని కరిగించి ఒక రింగ్ లాగా చేయించుకొని మనం బ్యాంక్లో అయితే తీసుకుంటారు. ఇలా డైరెక్ట్ అయితే తీసుకోరండి. ఈ కాయిన్స్ ఈ బిస్కెట్స్ వచ్చేసి 24 క్యారెట్స్ అండి, ప్యూర్ గోల్డ్ 24 క్యారెట్. ఇక్కడ మనం ఏ ఆర్నమెంట్ అయినా సరే 22 క్యారెటే ఉంటుంది. పిల్లల కోసం మన సేవింగ్ పర్పస్కి అయితే కానీ ఇలా కాయిన్స్ తీసుకోండి. వీటి ద్వారా మనకు రేపొద్దున ప్యూరిటీ కూడా బాగుంటుంది. అలాగే మనకు నచ్చిన మోడల్స్ అప్పటికప్పుడు పిల్లలకు నచ్చితే అవే చేయించుకోవడానికి కూడా ఈజీ ఉంటుంది. మీకు బ్యాంకులో పెట్టుకోవాలి, మీకు అవసరానికి ఉపయోగపడాలంటే కానీ మీకు ఆర్నమెంట్స్ అనేది చాలా బెస్ట్. దీని ద్వారా కూడా మీరు డైలీ అంటే ఎప్పుడైనా ఫంక్షన్స్కి వేసుకోవచ్చు. అలాగే మీకు అవసరం లేదు అనుకుంటే బ్యాంక్లో పెట్టుకొని లోన్ తీసుకోవడానికి కూడా ఈజీ అవుతుంది. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా సేవింగ్ పర్పసే ఆలోచిస్తాం కాబట్టి పిల్లల కోసం అలా ఇలా కాయిన్స్ తీసుకొని సేవ్ చేసుకోండి. అంటే గోల్డ్ ఉంటే, గోల్డ్ లేదు ఇక మాకు అంటే కనుక కంపల్సరీ గోల్డ్ మనకంటే మినిమం ఉండాలండి. ఇప్పుడున్న పరిస్థితులలో మనం బయటికి ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా గోల్డ్ లేకపోతే మెల్లో చాలా హీనంగా చూస్తారు. కాబట్టి మినిమం ఉన్నించుకొని ఇక మిగతావి ఇలా తీసుకోండి. నేనైతే కనుక ఎలా సేవ్ చేస్తానంటే గోల్డ్ కాయిన్స్ సింపుల్గా చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ 1 ఇయర్లో ఎంతో కొంత నేను 2 గ్రామ్స్ అనే కొంటానండి కంపల్సరీ. ఇంతే కొనాలి మినిమం అనేది ఏమి ఉండదు. పిల్లల బర్త్డేస్ ఉంటే జూన్ జూలైలో వాళ్ళకు ఇద్దరికి 2 గ్రామ్స్ అప్పుడు తీసుకుంటాను. ఒకవేళ అప్పుడు నా కాడ అంటే మా హస్బెండ్ కాడ కానీ నా కాడ కానీ డబ్బులు లేకపోతే కనుక ఆ 1 ఇయర్లో ఎప్పుడో ఒకసారి ఉన్నప్పుడే తీసేసుకుంటాము. ఇప్పుడున్న గోల్డ్ రేట్కు మనం కొనాలంటే 25,000 అట్లా అవుతుంది ఒక 2 గ్రామ్స్ అయినా కూడా. కాబట్టి ఉన్నప్పుడే కానీ 1 ఇయర్కి ఇంత అని టార్గెట్ అయితే కంపల్సరీ పెట్టుకోండి. కొన్ని బడ్జెట్స్ ప్రకారం అంటే ఒక్కొక్కరి బడ్జెట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా, దాని ప్రకారము నేను ఇలా సేవ్ చేసుకొని ఒక్కొక్కసారి మా హస్బెండ్ ఏదైనా అమౌంట్ వచ్చినా కూడా అమౌంట్తో కూడా ఇలా సేవ్ చేసుకున్న గోల్డ్ అండి ఇది. మీకు నచ్చింది ఆ వీడియో?